Welcome to Bujji tech world channel. ఇవాళ మనం యూట్యూబ్ లింక్ని సోషల్ మీడియా అంటే ఫేస్బుక్ కానీ, వాట్సాప్ కానీ, షేర్ చాట్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ పేస్ట్ చేసినప్పుడు మనకి వ్యూస్ వస్తాయి, కౌంట్ అవుతాయా లేదా, వాచ్ టైం కౌంట్ అవుతుందా అనేది తెలుసుకుందాం. సో వాట్సాప్లోనే కాదు, ఏ అదర్ సోషల్ మీడియాలో కానీ మనం YouTube video linkని పోస్ట్ చేస్తే ఆ పోస్ట్ ద్వారా మనకి వ్యూస్ వచ్చినట్టయితే, అంటే ఆ లింక్ని క్లిక్ చేసి చూసారనుకోండి, కంపల్సరీ మనకి వాచ్ టైం అనేది రావాల్సిన ఫోర్ థౌజండ్ అవర్స్లో కలుస్తుంది ఖచ్చితంగా. సో మనం ఎక్స్టర్నల్గా షేర్ చేసుకుంటేనే కదా మన ఛానల్లో ఆడియన్స్కి తెలుస్తుంది. సో యూట్యూబ్లో రీచ్ అయితే ఓకే, రీచ్ అవ్వనప్పుడు మనము other social media helps compulsory తీసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? ఇలాంటి మరిన్ని టెక్నిక్స్ తెలుసుకోవాలనుకుంటే Bujji tech world ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Please support me. Thank you.